మొత్తానికి ఉచిత బస్సు రోడ్డెక్కేసింది. ఉచిత బస్సులో ముందు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారితో పాటు డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్, అలాగే మంత్రి నారా Lokesh కూడా ప్రయాణించారు ఒక బస్సులో విజయవాడ నుంచి. ఆ బస్సులో మొత్తం మహిళలందరితో కూడా మాట్లాడారు. ఉచిత బస్సు ప్రయాణాన్ని జెండా ఊపి ప్రారంభించారు ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు. ఆయనతో పాటు మిగిలిన మంత్రులు కూడా ఉన్నారు ఆయన వెనక. దాదాపు ఒక బస్సులో ఒక 15 నిమిషాల పాటు బస్సులో అయితే ప్రయాణించి మహిళలతో ముచ్చటించారు. దారి పొడుగునా కూడా ప్రజలకి అభివాదాలు చేసుకుంటూ వెళ్ళారు. కాకపోతే ఇది మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కాబట్టి ఈ ముగ్గురు కూడా టికెట్లు తీసుకొని ఎక్కారు. అక్కడ మహిళా కండక్టర్ ఉన్నారు ఆ బస్సులో. కాకపోతే ఏంటంటే మహిళా అభ్యర్థులను కూడా అందులో ఎక్కించుంటే బాగుండేది. ఆ మహిళా మంత్రులు ఉన్నారు, చాలామంది మహిళా ఎమ్మెల్యేలు ఉన్నారు. వీళ్ళతో పాటు ఇప్పుడు హోంమంత్రి అనిత గారు ఉన్నారు, అలాగే సవిత ఉన్నారు, ఇలాగ చాలామంది ఉన్నారు, మహిళా ఎమ్మెల్యేలు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా ఈ బస్సులో ప్రయాణం చేసి ఉండుంటే మహిళలకు ఉచిత బస్సు కాబట్టి బాగుండేది. అంటే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ వాళ్ళు అక్కడ ఓపెన్ చేసి ఉండొచ్చు, వాళ్ళ వాళ్ళు ఓపెన్ చేస్తారు, ఆయా కార్యక్రమాల్లో వాళ్ళు వాళ్ళు పాల్గొని ఉంటారు. అయితే ఇక్కడ కూడా అలా చేసి ఉంటే బాగుండేది అనిపించింది. కాకపోతే ముగ్గురు కూడా మగవాళ్లే కాబట్టి Pawan కళ్యాణ్ గారు, నారా Lokesh గారు, Chandrababu, కాకపోతే వాళ్ళ హోదాలు అక్కడ ఆ కీలకమని అనిపించి వాళ్ళైతే మొత్తం మేము అంటే ఇక్కడ కూటమి కార్యక్రమం ఇది అన్నట్టుగా Pawan కళ్యాణ్ గారు కూడా అక్కడ ఉండడం. అయితే వీళ్ళ ముగ్గురితో పాటు బీజేపీ నాయకులు అయితే అక్కడ కనిపించలేదు. దాంట్లో వేరే చోట్ల వాళ్ళ జిల్లాలో ప్రారంభించుంటుంటారు కానీ ఇక్కడైతే కనిపించలేదు. కాకపోతే మొదటి నుంచి కూడా మేనిఫెస్టో, ఈ ఉమ్మడి మేనిఫెస్టో అంటే టీడీపీ Janasena మేనిఫెస్టోగానే ఉంది కాబట్టి అందులో కార్యక్రమం ఇది సూపర్ 6లో ఒకటి. మొత్తానికి సూపర్ 6లో కీలకమైన పథకం అయితే అమలు చేసేశారు. ఇక నుంచి రేపటి నుంచి ఈ క్షణం నుంచే ఇక మహిళలకు రాష్ట్రం అంతా 5 బస్సుల్లో, 5 రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణం అయితే మొదలైంది.